అంతే కదా, నెలన్నర అవుతుంది. కానీ ఇప్పటికొచ్చి కేవలం ఇచ్చింది పెన్షన్స్ మాత్రమే, అంత మించి చేసింది ఏమీ లేదు. కేవలం కాలయాపన చేయడానికి, లేదంటే ఖాళీగా ఉంది ఖజానా, ఏమీ లేదు, అప్పుల్లో ఉండిపోయారని చెప్పి చూపించడానికి ఇదంతా చేస్తున్నారు. ఏం చేస్తున్నారు అని చెప్పి నిన్న కూడా అమ్మాయిలకు సంబంధించి అత్యాచార ఘటనలకు సంబంధించి chandrababu కూడా మాట్లాడున్నారు. ఇదంతా గంజాయి వల్ల జరుగుతుంది, అడ్డుకట్ట వేయాలని చెప్పి చాలా ట్రై చేస్తున్నారు. కానీ ఎంతవరకు అడ్డుకట్ట వేస్తారనేది ఒక పెద్ద మిలియన్ డాలర్స్ ప్రశ్న కింద మారింది. ఏంటి మరి శ్వేతపత్రాలని యాక్సెప్ట్ చేయట్లేదు గత అధికార పార్టీ నాయకులు?
శ్వేత గారు, మీకు ప్యానల్ ఉన్న పెద్దలందరికీ గుడ్ మార్నింగ్. అలాగే వైసీపీ వాళ్ళు ఇంటుంటే వాళ్ళకు కూడా అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు గత ఐదు సంవత్సరాల పదవీ కాలంలో sand mine sand mine land wine అన్నీ స్కాములే. ఐదు సంవత్సరాల పదవీ కాలం కేవలం వాళ్ళు దాడులు చేయడం, దోసుకోవడం, దాచుకోవడం తప్ప ఇంక వేరే చేసిందేం లేదు. ఇప్పుడు మేము ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంకి వచ్చిన తర్వాత ఏ శాఖను పట్టుకున్నా ఆ శాఖలో అసలు లెక్కలన్నీ అవకతవకలు, ఎంత అవినీతిలో కూడుకపోయినా ప్రతి డిపార్ట్మెంట్ కూడా. అది ఇప్పుడు మా ప్రజలకు మేము చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఒక ట్రాన్స్పరెన్సీగా పరిపాలన అందించాలనుకుంది. ఇక్కడ నుంచి మనం పరిపాలన మొదలు పెడుతుంటే గతంలో జరిగినటువంటి అన్యాయాలు, గతంలో జరిగినటువంటి తప్పులన్నీ మేము తీయకపోతే ఎలా అండి? ఒక వంద కోట్ల వ్యవస్థ ఉన్నది. ఆ వంద కోట్ల వ్యవస్థలో పది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టేస్తే వంద కోట్లు ఎక్కడ పోయినాయంటే మేమే చేసుకో మా మీద వేసుకోవాలా ఆ భారం అంతా? ఆ తప్పిదంతా మేము మేము మోయాలా? వాళ్ళు చేసిన పాపాన్ని మేము మోయాలా? ప్రజలకు మేము చెప్తున్నాం శ్వేతపత్రాల ద్వారా, ఇక గత ఐదు సంవత్సరాల పదవీ కాలంలో ఇంత పాపాన్ని ఒడిగట్టారు, ఇంత ప్రజల సొమ్ము దోసుకున్నారని చెప్పి మేము చెప్తాము. అండ్ ప్రతి శాఖలో కూడా శ్వేతపత్రం విడుదల చేసిన తర్వాత మా పరిపాలన స్టార్ట్ అవుతుంది. రేపు మేము ప్రజలకు వెళ్ళినప్పుడు what we have done in I mean మా టెన్యూర్లో ఏం చేసినాం అనేది, మా పదవీ కాలంలో ఏం చేసినాం అనేది ప్రజలకు చెప్పడానికి మేము జవాబుదారీగా ఉంటాం. మేము ఆన్సరబుల్ ఉన్నాం ప్రజలకి. శ్వేతపత్రం విడుదల చేస్తుంటే వాళ్ళు వెన్నులో వణుకు పుడుతుంది, వాళ్ళు చేసిన దొంగతనాలు బయటకు వస్తున్నాయి. కేవలం ఏం చెప్తున్నారు వాళ్ళు, ప్రతిపక్షం కూడా పనికిరారని చెప్పి ప్రజలు ఆ తీర్పిచ్చిండ్రు. ఇప్పుడు కొత్త నినాదం ఎత్తుకున్నారు, మాకు నలభై శాతం ఓట్లు వచ్చినాయి. సరే, నలభై శాతం ఓట్లు వచ్చినాయి కదా, మేము ప్రజా వ్యతిరేక కార్యక్రమం చేస్తే మీరు ప్రజలకు రండి, మీకు ప్రజలకు వచ్చే ముఖం ఉందో చూద్దాం, ప్రజలలో మీరు తిరిగే దమ్ము ధైర్యం ఉందో చూద్దాం. ఈరోజు మీరు దాచుకొని తిరుగుతున్నారు అందరు, మీ నాయకులందరూ కూడా. ఏ విధంగా మీ ముప్పై వేల దాదాపు ముప్పై ముప్పై వేల మహిళలు అక్కడ కిడ్నాప్ చేయడం జరిగింది, ఇక్కడ తెలంగాణ కానీ ఆంధ్ర నుంచి కానీ. దీనికి అంతా బాధ్యులు ఎవరు? ఈరోజు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడే నైతిక అధికారం వాళ్ళకు ఉందా? ఏ ఏ విధంగా ఏ ముఖం పెట్టుకుని మాట్లాడతారు? ఎస్, ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ అదుపు అదుపు చేస్తాం, ఖచ్చితంగా కంట్రోల్ చేస్తాం లా అండ్ ఆర్డర్ ఖచ్చితంగా. ఎందుకంటే హోం మంత్రిత్వ శాఖ అనిత గారికి ఇచ్చినప్పటికి కూడా లా అండ్ ఆర్డర్ అనేది డిపార్ట్మెంట్ chandrababu నాయుడు గారి దగ్గర.
సీఎం దగ్గర
ఎందుకంటే లా అండ్ ఆర్డర్ వ్యవస్థని మొత్తం ఫస్ట్ స్ట్రీమ్లైన్ చేసే అవసరం ఉంది. ఎందుకంటే రేపు పెట్టుబడులు రావాలంటే ఆంధ్రప్రదేశ్కి ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ అనేది కంట్రోల్లో ఉండాలా. ఖచ్చితంగా మేము వచ్చి నెల పదిహేను రోజులైంది, ఇంకా కొద్ది వన్ ఆర్ టూ మంత్స్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ యొక్క కొత్త ముఖ చిత్రం కను కనపడబోతుంది. ఎందుకంటే ఫస్ట్ ప్రక్షాళన చేస్తున్నాం.
మీరు ముఖ చిత్రం అంటున్నారు, వారు సంక్షేమ పథకాలు అంటున్నారు.
సంక్షేమ పథకాలు కూడా
కేవలం మీరు అమలు చేసింది పెన్షన్స్, అది కూడా నాలుగు వేలు చేస్తామన్నారు. ఏదైతే గత మూడు నెలల బకాయి వెయ్యి వెయ్యి చొప్పున ఉందో అది మూడు వేలు యాడ్ చేసుకుని ఏడు వేల రూపాయలు చొప్పున ఇచ్చున్నారు.
ఏడు వేలు ఇచ్చాం కదా అందరికీ.
అదొకటి తప్ప ఇంకేం చేస్తున్నారు కూటమి ప్రభుత్వం?
ఓపిక పట్టొచ్చు కదా, ఓపిక పట్టొచ్చు కదా.
ఇంకేమీ ముందుకెళ్ళలేదు.
మేము వచ్చి నెల పదిహేను రోజులు అయింది, మేము నెలన్నర అయింది, సంవత్సరంన్నర కాలేదు, నెలన్నర అయింది.
దీనికి కారణం ఈ సంక్షేమ పథకాలు మాత్రమే చూపిస్తున్నారు అనేది.
జస్ట్ ఊపిరి తీసుకొని ఇవ్వండి. ప్రతి డిపార్ట్మెంట్లో చూస్తే ప్రతి డిపార్ట్మెంట్లో వాళ్ళు చేసినటువంటి పాపాలు ఏడ ఏడ కాలు పెడితే ఏడ చేపెడితే అన్ని పాపాలు దగ్గర తగులుకుంటున్నాయి. ఆ పాపాలను ప్రక్షాళన చేస్తాము. ఈ పాపాలకు బాధ్యులు ఎవరని చెప్పేసి వాళ్ళని చూపిస్తాము.
సో శ్వేతపత్రాలు అన్నీ అయ్యే వరకు సంక్షేమ పథకాలు జోలికి రారా?
అలాగే అదర్ అదర్ సైడ్ అదే సైడ్ మా రెడ్ బుక్ కూడా ఓపెన్ చేస్తున్నాము. ఆ రెడ్ బుక్లో ఏంటంటే వీళ్ళని మా కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు, మేము ప్రతిపక్షాల మీద, వీరు ప్రతిపక్షం లేరు కానీ మా మీద వాళ్ళు దాడుల పాలు దాడులు పాల్పడము. మా నాయకుడు ఒకటే చెప్పారు, సంయమనం పాటించండి, మనకు అవసరం లేదు, మనం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకోవడానికి తీసుకుపోవడానికి మనం ఇక్కడ కంకణం కట్టుకున్నాం, ఖచ్చితంగా కక్ష సాధింపు చర్యలు ఉండవు. మేము వైసీపీ నాయకులను కానీ ఎవరిని కానీ మేము దాడి చేయొద్దని చెప్పేసి క్లియర్గా చెప్పారు.
మీ పతనం స్టార్ట్ అయింది అంటున్నారు కదా నేను విజయసాయిరెడ్డి, లేనిపోని అన్ని తీసుకొస్తున్నారు తెర మీదకి.
ఏమన్నా
ఇదంతా ఎంతవరకు కూటమి ప్రభుత్వం అంతానికి ఆరంభం స్టార్ట్ అయిందని
ఇప్పుడు అంతానికి ఆరంభం ఎవరికి స్టార్ట్ అయిందో వాళ్ళకి తెలుసు. నోటితో చెప్పలేనటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఆ పెద్ద మనిషి తెలుగుదేశం పార్టీ పైన, ఈ కూటమి ప్రభుత్వం పైన మాట్లాడే అధికారం ఉందా? ఏ ముఖం పెట్టుకుని మాట్లాడతారండి?
కావాలని చేస్తున్నారని కదా. ఇప్పుడు ఏదైనా ఇంతకుముందు సుజాత గారు చెప్పారు చాలా క్లియర్గా, చాలా పద్ధతిగా, ఎందుకంటే ఒక లేడీ అటుపక్క కూడా ఉన్నది, ఆ తను భావోద్వేగంతో చేసినటువంటి ప్రెస్ మీట్ కూడా మనం చూస్తున్నాం, వినున్నాం.
కావాల ఇక్కడ వినండి, అందుకే అందుకే ఆశ గారు, అందుకే ఆ విషయంలో డీటెయిల్కి వెళ్తలేను. నోటితో చెప్పనటువంటి విషయాలలో అలాంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు.
అది ఎంతవరకు కరెక్టో మనకు తెలియదు కదా. ఆరు ఈ విధంగా తీసుకొస్తున్నారు అని చెప్పి నేను విజయసాయి రెడ్డి క్లియర్ గా చెప్పినటువంటి పాయింట్.
మా అలా అలాంటి నీచానికి ఒడిగట్టే అలాంటి నీచానికి ఒడిగట్టే నీచానికి పాల్పడే అవసరం కూటమి ప్రభుత్వానికి లేదు. వాళ్ళు చేసుకున్న పాపాల్లో వాళ్ళు తవ్వుకున్న గొయ్యిలో వాళ్ళు పడుతున్నారు, మాకెందుకండి, మాకు సంబంధం? ఏ మీడియా వాళ్ళు చెప్తున్నారు? ఎవరైనా తెలుగుదేశం నాయకులు ఎవరైనా కానీ ఆయన విషయంలో మధ్యలో పోతున్నారా? మాకేం అవసరం? మీరు ఏం చేసుకున్నారు, వాళ్ళకి వీళ్ళకి ఏం సంబంధం? మాకు సంబంధం లేదు. ఒకవేళ ఒక మహిళకు అన్యాయం జరిగితే మాత్రం చట్టపరంగా ఏదైనా అన్యాయం జరిగితే మాత్రం ఖచ్చితంగా మేము దానికి చర్యలు తీసుకుంటాం.
జరగలేదని తనే చెప్తుందిగా శాంతి. నేను క్లియర్ కట్ గా ప్రెస్ మీట్ లో ఆమె భావోద్వేగంతో కావచ్చు, ఆమె బాధని వెళ్ళగక్కుతున్నప్పుడు I think Sujatha గారు కూడా తెలిసే ఉండొచ్చు యాజ్ ఏ మహిళగా,
చూడండి ఆశ గారు, సుప్రీంకోర్టు లే ఆశ గారు సుప్రీంకోర్టు వినండి, సుప్రీంకోర్టు ఒక గైడ్ లైన్స్ ఉంది.
లేదు అని చెప్పి క్లియర్ గా చెప్తూ ఉన్నారు. ఇంతకు ముందు రాజారెడ్డి గారు కూడా ఈ మాటను ప్రస్తావించున్నారు కాబట్టి
సుప్రీంకోర్టు ద్వారా ఒక గైడ్ లైన్స్ అనేది ఉంది, చట్టం ఒకటి ఉంది. ఎవరి యొక్క వ్యక్తిగత సంబంధాలని ఎవరు దూషించే అవసరం లేదు, దాంట్లో ఎవరు జోక్యం చేసుకునే అవసరం లేదు, ప్రభుత్వం అయినప్పటికి కూడా. ఒకవేళ ఏమైనా అన్యాయం జరిగితే, చట్ట వ్యతిరేక కార్యక్రమం జరిగితే అప్పుడు ప్రభుత్వం దాన్ని జోక్యం చేస్తారు.
అన్యాయం జరిగింది అని చెప్పి ఆ మహిళ చెప్పినప్పుడు
అన్యాయం జరిగిందంటే ఆ పైన ఆరోపణలు చేస్తున్నారు, నాకు మా వ్యక్తి పైన గతంలో పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తి నాకు అన్యాయం చేశాడు, నాకు ఆల్రెడీ విడాకులు ఇచ్చారు, ఎందుకంటే ఆమె అబద్ధం చెప్తుందని మేము అనుకోము.
అదంతా వ్యక్తిగతం కదా. ఇప్పుడు ఎవరో పర్సనల్ వాళ్ళది, మేము ఒక పోలీస్ ఆఫీసర్ అయినంత మాత్రాన మా జీవితాన్ని తీసుకొచ్చి బయట పెట్టేస్తారని చెప్పి నేను శాంతి చేసినటువంటి clear cut comment, clear cut comment.
క్లియర్గా ఇప్పుడు నిజంగానే అది మీడియా ద్వారా ఇంకా రకరకాల వ్యవస్థల ద్వారా బయటకు వస్తుంది. ఈ కూటమి ప్రభుత్వానికి వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో ఏలు పెట్టే సంబంధం లేదు.
సో మీకు సంబంధం లేదు అంటారు. ఓకే.
వాళ్ళు వాళ్ళు ఏం చేసుకోరో మాకు సంబంధం లేదు. అలాంటి విషయాల్లో మాకు మా టైం వేస్ట్ చేసుకోవడం మాకు అవసరం కూడా లేదు. రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. వాళ్ళు ఒకరు ఒకరు బురద చల్లుకొని అది ప్రభుత్వానికి అంటే ఎట్లా అండి? మాకు సంబంధం లేని విషయం. అందుకే విజయసాయి విజయసాయి రెడ్డి విషయం వచ్చింది కాబట్టి మా విషయం చెప్తున్నాం.
ఇప్పటి వరకు అంటే ఏపీ రాజకీయాల్లో ఏపీ రాజకీయాల్లో చాలా మంది వైసీపీ నాయకులు అగ్రెసివ్ గా మాట్లాడినటువంటి సందర్భాలు చూసాం. కానీ విజయసాయిరెడ్డి ఈ స్థాయిలో ఆయన అంటే ఆయన కూడా ఆయన యొక్క బాధను వెళ్ళగక్కుతూ ఆయన ఏ స్థాయిలో మాట్లాడడం మనం చూస్తున్నాం.
అంటే ఒక ఒక నాయకుడు, ఆ వయసులో ఉన్న నాయకుడు ఆ వయసులో ఉన్న నాయకుడు ఆ వయసులో ఉన్నటువంటి నాయకుడు అంత నీచమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొంటుంటే
ఇప్పటి వరకు ఆ స్థాయిలో మాట మనం చూడలే. ఆరోపణ చేస్తుంది మీరు అంటున్నారు, ఆయన సంబంధం లేదని క్లియర్గా చెప్తున్నారు.
మాకు సంబంధం లేదండి. మాకు సంబంధం ఎందుకండి? అది ఎందుకు వాళ్ళు వాళ్ళు చేసుకున్న పాపానికి మాకేం సంబంధం? మేము అలా జోక్యం చేసుకోగలం, అది అది అవసరం లేదు.
దీంట్లో ఎవరెవరు ఉన్నారో, ఏ కులాల వారు ఉన్నారో అవన్నీ కూడా నిన్న ప్రెస్ మీట్ చెప్పున్నారు విజయసాయి రెడ్డి.
ఆశ గారు, ఒక విషయాన్ని చూస్తే ఆ చర్చ అవసరం లేని చర్చ మనకు, అది మనకు సంబంధం లేని చర్చ.
ఇంతకుముందు రాజారెడ్డి గారే తీసుకొచ్చారు, కావా అని చెప్పి కూటమి నాయకులు తీసుకొచ్చారని చెప్పి.
ఎందుకంటే వా విజయసాయి విజయసాయి రెడ్డి గారికి ఎంత నైతిక బాధ్యత ఉంది విమర్శించడానికి అని చెప్పేసి అవి చెప్తున్నాం. కానీ ఆ సంబంధం లేని విషయం, let us come to the topic. మనం మాట్లాడుకునేది శ్వేతపత్రాలు, ఈ వైసీపీ చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు, అవన్నీ కూడా మేము శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నాము. గత పదవి కాలంలో ఐదు సంవత్సరాల పదవి కాలంలో వాళ్ళు చేసినటువంటి స్కామ్లన్నీ కూడా మేము బయటకు తీస్తున్నాం.
ఓకే. సో శ్వేతపత్రాల ముసుగులో సంక్షేమ పథకాల అమలుకి ఏమాత్రం కాలయాపన చేయమంటారు?
ఆ తర్వాత మేము ఏ విధంగా సుపరిపాలన అందిస్తున్నామో, అందించబోతున్నామో, అందించిన తర్వాత ప్రజలకు వెళ్ళినప్పుడు మేము జవాబుదారీగా ఉంటాం. ప్రతి శాఖలో కూడా ఈరోజు ట్రాన్స్పరెన్సీగా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అవన్నీ మేము చేస్తున్నాం
ఇంకా దొరకాల్సి ఉంది అంటున్నారు, పూర్తి స్థాయిలో మీకు దొరకలేదని చెప్తున్నారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు మా శ్వేతపత్రాన్ని విడుదలైన తర్వాత గత ఐదు సంవత్సరాల పది కాలాల్లో ఏం జరిగిందో, ఏ విధంగా డెమోక్రటిక్ నామ్స్ బుల్డోజ్ అయ్యాయో అవన్నీ ప్రజలకు చూపించబోతున్నాం.
ఎస్,
ఇప్పుడు వీళ్ళు ఏం చెప్పి మాట్లాడుతున్నారు? ఇందాక రాజారెడ్డి గారు, chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు అన్యాయం జరిగింది, మీరు పదే ఐదు సంవత్సరాలు ఏం చేశారు? గోళీలు ఆడుకున్నారా? టైంపాస్ చేశారా?
చూపించారుగా చూపించారుగా స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి.
పేకాట ఆడుకున్నారా? ఏం చేశారు? ఒక్కటన్నా ఒక్క ప్రూఫ్ అని ఉందా అండి? ఒక్క సాక్ష్యం ప్రవేశపెట్టగలిగారా? ఒక అక్కసుతోటి chandrababu నాయుడు గారిని జైల్లో పెట్టాలని ఒక అక్కసుతోటి ఒక పైశాచిక ఆనందం పొందడానికి అరెస్ట్ చేశారు అంతే తప్ప
ఏమో నిన్న సీఎం chandrababu కూడా చెప్తూ ఎవరిని విడిచిపెట్టే ప్రసక్తి లేదు, అందరినీ జైల్లో పెడతాం, దీంట్లో తప్పులున్న వారిని యాక్ట్ కూడా తీసుకొచ్చామని చెప్పి చెప్పారు.
తప్పులున్న వారిని తప్పులున్న వారిని ఇంకోటి భూ కబ్జాలు భూ కబ్జాలు ఎవరు చేయాలన్నా కానీ వెన్నులో వణుకు పుట్టాలా, భయంతో భయం భయం పట్టాలా, ఆ విధంగా చట్టం తీసుకొస్తున్నాం ఖచ్చితంగా.
ఎస్ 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 గతంలో వాళ్ళు కూడా అదే చెప్పున్నారు. ఓకే, ఎస్, ఒక నిమిషం. ఎస్ కోటేశ్వరరావు గారు, ఏపీలో శ్వేతపత్రాలు అనేది హాట్ టాపిక్ గా మారితే మరొకటి.